హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో మనం ఇదిగోండి ఇలా అద్దాలకి, ఇవి ఇక్కడ చిప్ మిర్రర్స్ అండి, రేకు అద్దాలు అనమాట. ఇక్కడ నేను జరీ దారం తీసుకుంటున్నానండి. ఇది మనం కొంచెం బాగా పొడవుగా తీసుకొని 4 పొరల మీద తీసుకోవాలి. ఈ విధంగా పొడవు ఎక్కువ సరిపోకపోయి ఏదైనా అవసరమైనా మధ్యలో నుంచి మళ్ళీ తీసుకోవచ్చండి. పొడవు అంటే మరీ పొడవు తీసుకోమన్నానని చెప్పేసి ఎక్కువ ఎక్కువ తీసుకున్నా చిక్కులు పడిపోతుంది. సరిపోకపోతే మధ్యలో నుంచి మళ్ళీ ఎక్స్ట్రా దారం తీసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ 4 పొరలు తీసుకొని సూదిలోకి ఎక్కించుకుంటున్నానండి. ఇలా సూదిలోకి తీసుకొని దీంతో ఫ్రేమ్ రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఒకవైపు చివరిన ఒకవైపు ఇలా ముడి వేసేసుకోవాలి. కాటన్ దారం కానీ లేదంటే ఇచ్చి ఉంటుంది కదండి, దాన్ని కానీ తీసుకొని ఇదిగోండి ఇలా అద్దం చుట్టూతా కొలత చూసుకోవాలి. అద్దానికి పై వైపున ఇలా పెట్టుకొని అద్దానికి బయట వైపు వచ్చేటట్టుగా అండి, అంచు నుంచి ఇట్లా బయటకు ఉండేటట్టు చూసుకొని ఇచ్చినైతే ఒక 3 లేదా 4 పొరల మీద ఇలా చుట్టూ చుట్టుకోవాలండి. అదే కాటన్ థ్రెడ్ తీసుకుంటే కనుక తీసుకునేటప్పుడే మనం ఎక్కువ పొరల మీద తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. 6-7 పొరల మీద తీసుకొని ఇలా రింగులాగా చుట్టూతో చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ కొంచెం కట్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న దారాన్ని తర్వాత నెక్స్ట్ ఇందాక మనం జరీ దారం తీసుకున్నాం కదా, ఆ జరీ దారం తీసుకొని దీనికి చుట్టూతా చుట్టుకుంటూ వచ్చేసేయాలండి. ఇదిగోండి ఈ విధంగా ఒకవైపు నుంచి స్టార్ట్ చేసి దారాన్ని ఇలాగా బయటికి తీయాలండి. తర్వాత ఇప్పుడు సూదిని మళ్ళీ రింగ్ లోపల నుంచి ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బయటికి తీసుకొని ఆ దారాన్ని వచ్చేసి సూది పై వైపు నుంచేటట్టుగా లాగాలన్నమాట. ఇదిగోండి ఇలా ముడి పడుతుంది. అంటే మనకి టోటల్గా బటన్ హోల్ స్టిచ్ లాగా వస్తుందండి రింగ్ మొత్తము కూడా. ఇలా గట్టిగా ముడి వేసేసుకొని మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇక్కడ జరీ దారం చూడండి, నేను సూది ఇలా కింద నుంచి ఇలా పెట్టిన తర్వాత సూది బయట వైపుకు ఉందన్నమాట దారం. లోపల వైపుకుంటే మనకి అక్కడ ముడి పడదండి. బయట వైపుకి అంటే పైనుండి సూది పైనుండి ఉండాలన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి చూపిస్తాను. ఇది దగ్గరగా లాక్కోవాలి. మనకి ఏంటంటే కింద మనం తీసుకున్న కలర్ దారం ఇక్కడ ఎల్లో కలర్ అండి, అది అసలు ఆ కలర్ మనకి కనపడకుండా ఉంటుందన్నమాట. అంత దగ్గరగా లాక్కోవాల్సి ఉంటుంది ఈ జరీని. ఇదిగోండి కింద వైపు నుండి తీస్తూ పై వైపు రింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట మనకి దారం తీసినప్పుడు. నేను సూదికి ముందు దారాన్ని ఇదిగోండి ఇట్లా బయట వైపుకు వేసుకొని ఇదిగోండి పై వైపుకి వేసుకుని దాని లోపల నుంచి ఇలా బయటికి సూదిని తీస్తూ ఉన్నాను. ఈ విధంగా తీస్తే మనకు స్పెషల్గా మళ్ళీ సూది పై నుండి దారాన్ని తీసి లాగటం అలాగా ఉండదనమాట. ముందే దారాన్ని బయట వైపు వేసుకొని కింద నుండి సూదితోటి లోపలికి తీసుకున్నప్పుడు ఇదిగోండి ఈజీగా అయిపోతుంది పని. ఇదిగోండి ఈ విధంగా ఇలా చుట్టూతా మనం దారం ఎంతైతే తీసుకున్నామో అంతవరకు కూడా ఇదే ప్రాసెస్ అండి. ఇలా చుట్టూతా తిప్పుకుంటూ వచ్చేసేయాలి. అయితే జరీ కొంచెం కొంచెం అల్లుకుంటూ వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా దగ్గరికి లాక్కుంటూ ఉండాలి. మనకి ఏంటంటే దూరం వచ్చిందంటే లోపల వైపు ఉన్న దారం కలర్ బయటికి కనిపిస్తూ ఉంటుంది. మనం ఎంత గోల్డ్ కలరు లేదా ఎల్లో కలర్ అవి తీసుకున్నా కానీ మనకి జరీ మాత్రమే కనపడితే నీట్గా ఉంటుందండి లుక్. అదే లోపల ఉన్న దారం బయటికి కనపడితే మాత్రం లుక్ బాగుండదు. అందుకోసం ఇదిగోండి ఈ విధంగా దగ్గర దగ్గరగా లాక్కుంటూ రావాలన్నమాట. జరీని ఇలా జరుపుకుంటూ రావాలి. సేమ్ ప్రాసెస్ ఇదిగోండి ఇదే విధంగా మొత్తం చుట్టూతా కూడా ఇలా చుట్టుకుంటూ వచ్చేసేయాలి. చివరికి వచ్చేటప్పటికి ఇదిగోండి మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇలా కొంచెం బయటకు తీసిన తర్వాత సూదికి చక్కగా ఇదిగోండి ఈ విధంగా దారం చిక్కించుకొని పైనుంచి ముళ్ళు వేసుకుంటూ కట్ చేసేసి ఎక్స్ట్రా ఉన్నదాన్ని తీసేసేయాలి. ఇప్పుడు మనం చివరికి కట్ చేసిన దారపోగులు ఉన్నాయి కదా, అవి మనకి లూజ్ అవ్వకుండా లేదా బయటికి కనపడకుండా ఉండటం కోసం ఏంటంటే ఇలాగ కొంచెం గ్లూ పెట్టేసేస్తే ఈజీగా అతుక్కుంటుందండి. దారాలు పైకి లేచి కనపడకుండా ఉంటాయి. చిన్న రింగులు ఇదిగోండి, చిన్న అద్దాలకి చిన్న ఫ్రేమ్స్, పెద్ద అద్దాలకి పెద్ద ఫ్రేమ్స్ రెడీ చేసుకున్నాను. ఈ విధంగా వస్తున్నాడు. ఇక్కడ నేను సర్కిల్ చూపించాను కదండి, ఇదే ప్రాసెస్ మనం స్క్వేర్ షేప్ ఉన్న అద్దాలకు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఫ్రేమ్కి పెట్టేసి ఎలా కుట్టాలి అన్నది చూపిస్తాను. ఇలా ఎంబ్రాయిడరీ ఫ్రేమ్కి క్లాత్ పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఇలా క్లాత్ వేసుకొని చక్కగా ఫ్రేమ్కి టైట్గా బిగించుకోవాలి. ఇలా ఫ్రేమ్ బిగించుకున్న తర్వాత ఇక్కడ మనం ఏదైతే కుట్టాలనుకుంటున్నామో ఆ చిప్ మిర్రరు, దానిపైన ఫ్రేము, ఈ రెండు పెట్టుకున్నానండి. తర్వాత మనం జరీ కలర్ ఏదైనా సరే ఎల్లో కలరు లేదా వైట్ కలర్ తీసుకున్నా పర్లేదండి. లైట్ కలర్ దారాలు తీసుకొని ఒక అంచుకి ఇలా ముడి వేసేసుకొని ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అద్దాన్ని ఫ్రేమ్ని ఈ విధంగా కలిపి పట్టుకోవాలి. లేదంటే అద్దానికి గమ్ పెట్టేసి క్లాత్కి అంటించేసుకోవచ్చండి, దానిపైన ఫ్రేమ్ కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇదిగోండి కింద నుంచి దారాన్ని పైకి తీసుకొని ఇక్కడ మనకి రింగ్ ఫ్రేమ్ చుట్టూతా అద్దానికి పెట్టిన ఫ్రేమ్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి ఇలా బయటకు తీసుకున్నాను. తర్వాత కొంచెం దూరంలో క్లాత్ కింద క్లాత్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి సూదిని బయటికి తీస్తున్నాను. ఇలా బయటికి తీసిన తర్వాత ఫ్రేమ్కి మనం అద్దానికి పెట్టిన ఫ్రేము అంచులో నుంచి ఇదిగోండి ఇలా కొంచెం పట్టించి దారం సూదిని ఇలా కొద్దిగా లోపలికి పోనిచ్చి దాంట్లో నుంచి దారాన్ని బయటికి తీయాలి. మళ్ళీ తర్వాత క్లాత్ పట్టుకోవాలి, మళ్ళీ క్లాత్ పట్టించాలి సూదికి కొద్దిగా క్లాత్ తీసుకొని. ఇక్కడ నేను మిర్రర్ జారుతోందని పక్కకు తీసానండి. హాఫ్ కుట్టిన తర్వాత కూడా మిర్రర్ లోపలికి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈజీగా ఉండటం కోసం అలా పక్కకు తీసుకున్నాను. గమ్ పెట్టలేదు కదా, అందువల్ల గమ్ పెట్టేస్తే కదలకుండా ఉంటుంది. ఇదిగోండి చుట్టూతా ఈ విధంగా కొంచెం కొంచెం క్లాత్ పట్టించి, క్లాత్ పట్టించిన తర్వాత రింగ్ ఏదైతే మనం ఎంబ్రాయిడరీ ఫ్రేమ్ చుట్టూ అద్దానికి ఫ్రేమ్ కుట్టుకున్నామో ఆ ఫ్రేమ్లో నుంచి కొద్దిగా దారం లోపలికి పోనిచ్చేసి ఇదిగోండి ఈ విధంగా బయటికి తీసుకోవాలి. ఇలా సగం కుట్టిన తర్వాత లోపలికి మిర్రర్ పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఈ విధంగా సేమ్ ఇదే ప్రాసెస్ చుట్టూతో కుట్టుకుంటూ వచ్చేసేయాలి. కొంచెం ఇదిగోండి ఈ విధంగా క్లాత్కి పట్టిస్తున్నాను. క్లాత్లో నుంచి తీసాక ఇలా ఫ్రేమ్లో నుంచి, మిర్రర్ ఫ్రేమ్లో నుంచి మళ్ళీ క్లాత్కి, ఇంక ఇదే ప్రాసెస్ అండి. అయితే మనకి ఏంటంటే మొత్తం కుట్టే విధానం అంతా కూడా ఈక్వల్ డిస్టెన్స్లో ఉండేటట్టుగా చూసుకుంటే చూడటానికి లుక్ బాగుంటుందన్నమాట. ఆ విధంగా మొత్తం కుట్టుకుంటూ వచ్చేసేయాలి. కొద్ది కొద్దిగా క్లాత్ పట్టిస్తూ, ఎక్కువగా పట్టించినా బాగుండదండి, కొంచెం కొంచెం పట్టించుకుంటూ వచ్చేసేయాలి దారం. ఇదిగోండి ఇలా క్లాత్ కొద్ది కొద్దిగా తీసుకుంటూ అంచు మనకి ఏదైతే అంచు వచ్చిందో ఆ అంచులో నుంచి బయటికి తీసుకోవాలి దారాన్ని. ఇదిగోండి ఇలా వెనక్కి అంతా అయిపోయిన తర్వాత కిందికి దారం దింపేసుకున్నాను. వెనక వైపు ఇదిగోండి ఈ విధంగా కొంచెం క్లాత్ పట్టించేసి ముళ్ళు వేసేసుకొని కట్ చేసేసుకోవడమే. ఇంతేనండి, సింపుల్గా అయిపోయింది కదా. మనం అద్దాలకి ఫ్రేములు కుట్టడం మామూలుగా డైరెక్ట్గా కూడా కుడుతూ ఉంటాం, టక్స్ వేసేసుకొని టాకాల్లాగా వేసుకుని తర్వాత కుడుతూ ఉంటాం. అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. చుట్టూ ఫ్రేములు రెడీ చేసుకొని ఈ విధంగా పెట్టించేసి చుట్టూతో అద్దానికి ఇలా కూడా కుట్లు వేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి చిన్న అద్దం అండి. ఇదిగోండి దానికి కూడా ఇలాగా ఫ్రేమ్ రెడీ చేసుకున్నాను, దాన్ని కూడా కుట్టడం చూపిస్తున్నాను. ఇక్కడ నేను సూది దారం పై వైపు నుంచే తీసుకున్నానండి, కింద నుండి తీసుకోలే. అందుకని కొంచెం పక్కకి జరుపుకొని మనకి ముడేస్తాం కదా దారం ముడి, ఆ ముడి కనపడటం కూడా ఉండటం కోసం పక్కకి లాక్కున్నాను అనమాట. కొంచెం అద్దాన్ని పక్కకి జరిపేసి అప్పుడు కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. చుట్టూతా ఇందాక మనం ఎలా అయితే కొద్ది కొద్దిగా క్లాత్ పట్టించుకొని మిర్రరు చుట్టూ పెట్టిన ఫ్రేమ్లో నుంచి కొద్ది కొద్దిగా దారాన్ని బయటికి తీసుకుంటూ చుట్టూతో చుట్టుకుంటూ వచ్చేసేయాలి. Same process. ఇలాగే మనం అద్దాలు ఉంటాయి కదండి, ఇవి ఏంటంటే రేకు అద్దాలు. మామూలు అద్దాలకి కూడా సేమ్ ప్రాసెస్. అయితే దానికి ఏంటంటే మనం తీసుకునే ఫ్రేము ఎప్పుడు కూడా జాగ్రత్తగా దీనికైనా దానికైనా ఎలాగైనా సరే అండి, అద్దం అవుట్ సైడ్ నుంచి ఉండేటట్టుగా తీసుకోవాలి. మనం కుట్టేటప్పుడే కొంచెం లోపల వైపుకి వస్తుంది అనమాట. అందుకని అంచు వైపు నుంచి బయట వైపుకు తీసుకోవాలి. మనం తీసుకునే ఇచ్చి కానివ్వండి, దారం కానివ్వండి, ఎన్ని పొరలు తీసుకున్నా అది ఆ మందం అనేది మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నేను గోల్డ్ కలర్ దారం వాడాను కదండి. మీరు ఏంటంటే ఇప్పుడు మనకి ఒకవేళ అద్దాలకి చుట్టూతో వేరే కలర్ దారం వాడాలనుకుంటే దానికి తగ్గట్టుగానే ఇచ్చి దారం తీసుకోవాలి. చుట్టూ మనం ఫ్రేమ్ రెడీ చేసుకునే కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.